కోటి సూర్యులకు శతకోటి వందనాలు. అలాగే నన్ను కన్నా నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. మరి సో మరి మనకి ఇంత చక్కని అవకాశం ఇచ్చిన ఆ మహానుభావుడు శ్రీ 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 గౌతమి బాలిసారి గారికి నా పాదాభివందనాలు. మరి అలాగే మా ప్లానరు చిన్నారి మేడం గారికి శతకోటి వందనాలు. అలాగే నాకు ఎంతో సపోర్ట్ చేసిన రమణ మేడం గారికి, సత్య మేడం గారికి, దేవి మేడం గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే సో నా పేరు వచ్చి లక్ష్మణ్ అండి. మాది గవరపేట, టీ గవరపేట. నేను మా మిస్సెస్కి మన vestige supplement వాడాను. అయితే మా మిస్సెస్కి ముడికిళ్ళకు విపరీతంగా ఉండేది. ఆ ముడికిళ్ళకు ముడికిళ్ళకి ఒళ్ళు తగ్గనాక కూడా vestige supplement వాడించాము. చాలా చాలా మూడు నెలలకి మంచి ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చింది. అలాగే నేను కూడా ఈ చిన్న చిన్న ఫోన్ మొబైల్ ఆ నెంబర్లు కనపడి కదండి సరిగా, ఒక నెంబర్ మూడు నెంబర్లా కానీ ఐసోపట్ అని అది కూడా మూడు నెలలు కోర్సు వాడానండి. ఇప్పుడు చాలా చాలా ఎక్సలెంట్గా కనపడుతుంది నెంబర్లో. మరి ఐసోపటి కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేద్దండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు వాడచ్చు. మనం వెస్టేజీలో మనం ఇందులోకి వచ్చామంటే మన తల్లిదండ్రులు చేసిన పుణ్యం వల్లే మనం ఇందులోకి వచ్చాం. మన తల్లిదండ్రులు మనకు ఒక జన్మనిచ్చారంటే శ్రీ మహా గౌతమి బాలేసారు మనకు ఒక పూలబాటనిచ్చారు. ఆ పూలబాటలో మనం నడుచుకుంటూ వెళ్ళమని ఎంతో మందికి పేదవాళ్ళకి గుండెల్లో వెలుగుని నింపిన మహానుభావుడు శ్రీ శ్రీ గౌతమ్ బాలేసారికి మరొకసారి క్లాప్స్ కొట్టండి. ఓకే, మరి మనకి అంత చక్కని అవకాశం ఇచ్చారు. పూలబాటలో నడితే మనకి ఆరోగ్యం, ఆదాయం అన్నీ ఉంటాయి. మరి సైడు రాళ్ళలోనే ముళ్ళలోంచి వెళ్తే బాగుంటుందా, పూల బాటలోంచి నడితే బాగుంటుందా? ఎస్. మరి ఈ రోజున మన పేదవాళ్ళ గుండెల్లో వెలుగుని నింపిన మహానుభావుడు ఎంత చక్కని అవకాశం ఇచ్చాడంటే ఇంకా మహానుభావుడికి ఎన్ని జన్మలైనా కానీ మనం రుణం తీర్చుకోలేము, నాకు తెలిసినంత మటుకు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడియాని ఒక చక్కని నిర్ణయించారు. ఒక ఆధార్ కార్డు కానీ, ఓటు గుర్తింపు కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇస్తే మనకి మూడు తరాల సెక్యూరిటీ ఇస్తుందండి. ఎస్ఆర్ఓ ఎస్ ఓకే. అయితే మనకి మూడు తరాల సెక్యూరిటీ ఇచ్చినప్పుడు.